హలో పిల్లలు, ఈరోజు మనం ఏ నుండి జెడ్ వరకు అక్షరాలు నేర్చుకుందాం. ఒక్కో అక్షరానికి ఒక్కో క్యూట్ వర్డ్ నేర్చుకుందాం. రెడీనా? A, A for apple. Apple అంటే సుందరమైన ఎర్ర పండు. ఇది ఆరోగ్యానికి మంచిది. B, B for ball. Ball అంటే బంతి, మనకు ఆడుకోవడానికి కావాల్సినది. C, C for cat. Cat అంటే పిల్లి. మియావ్ మియావ్ అని అంటుంది. D, D for dog. Dog అంటే కుక్క. ఇది మనకు నిజమైన స్నేహితుడు. E, E for elephant. Elephant అంటే ఏనుగు. అది పెద్దదిగా ఉంటుంది. F, F for fish. Fish అంటే చేప. అది నీటిలో తేలుతూ తిరుగుతుంది. G, G for grapes. Grapes అంటే ద్రాక్ష పండ్లు. చక్కగా తీయగా ఉంటాయి. H, H for house. House అంటే మనము ఉండే ఇల్లు. I, I for ice cream. Ice cream అంటే చల్లగా టేస్టీగా ఉండే item. J, J for joker. Joker అంటే హాస్యం పంచే మనిషి. పిల్లలకి చాలా ఇష్టమైన వాడు. K, K for kite. Kite అంటే గాలిపటం. మకర సంక్రాంతికి ఎగురవేస్తాం కదా. L, L for lion. Lion అంటే సింహం, అడవిలో రాజు. M, M for mango. Mango అంటే మామిడి పండు. సీజన్లో చాలా ఇష్టపడతాం. N, N for nest. Nest అంటే గూడు, పక్షులు ఉండే ఇల్లు. O, O for orange. Orange అంటే కమల పండు. చక్కని రంగుతో టేస్టీగా ఉంటుంది. P, P for parrot. Parrot అంటే చిలుక. ఆకుపచ్చని రంగుతో ముక్కు ఎరుపు కలిపిన bird. Q, Q for queen. Queen అంటే రాణి, రాజ్యంలో అందరికీ గౌరవమైన వ్యక్తి. R, R for rabbit. Rabbit అంటే తెల్లగా ఉండే జంతువు, బాగా పరిగెడుతుంది. S, S for sun. Sun అంటే సూర్యుడు, మనకు వెలుతురు శక్తిని ఇస్తాడు. T, T for tiger. Tiger అంటే పులి, national animal of India.
U, U for umbrella. Umbrella అంటే ఛత్రం, వర్షం నుండి కాపాడుతుంది. V, V for van. Van అంటే చిన్న బస్సు లాంటిది. స్కూల్ వ్యాన్ గుర్తుకొస్తుంది కదా. W, W for watch. Watch అంటే గడియారం, టైం చెబుతుంది. X, X for Xmas tree. Xmas tree అంటే ఒక చెట్టు. ఇది చాలా రంగురంగులతో ఉంటుంది. Y, Y for yellow. Yellow అంటే ఇది ఒక రంగు. ఇది పసుపు రంగులో ఉంటుంది. Z, Z for zebra. Zebra అంటే తెల్లని మెడ మీద నల్ల గీతలు ఉన్న జంతువు. ఇవాళ మనం A to Z అక్షరాలు నేర్చుకున్నాము కదా. మీకు నచ్చిన అక్షరాలు కామెంట్ చేయండి పిల్లలు. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. మరిన్ని ఫన్నీ పాఠాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.